ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము ఏంటంటే యేసు ప్రభువారు యోహాను గారి చేత బాప్తిసం తీసుకున్న యొర్దాను నది. ఇది ఎక్కడుంది అని మనం చూస్తూ ఉంటే ఇది యెరికోకి దగ్గరగా, డెడసీకి దగ్గరగా ఉంది. దీన్ని ఈ ఇజ్రాయేల్ ప్రజలు అంటే దీని యొక్క ప్లేస్ పేరు ఏంటంటే కైసర్ లెహూద్ అని పిలుస్తారు. కైసర్ లెహూద్. ఇది యేసు ప్రభువారు ఇక్కడే బాప్తీసం తీసుకుంటే పైనుండి ఒక స్వరం నా ప్రియకుమారుడిని వినబడుతుంది. రెండు, పరిశుద్ధాత్మ పావురు వలె యేసు ప్రభువారి మీద దిగి వస్తుంది. మూడు, కుమారుడు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు కనిపించిన, అంటే ముగ్గురు విడివిడిగా ఒకేసారి కనిపించిన స్థలము ఇదే స్థలం అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి, మా నా వెనకాల ఉన్నాయి కదా ఆ యొక్క తాడులు. చూడండి, ఆ తాడు దాటి ఇస్రాయేల్ వారు అవతల వెళ్ళకూడదు, జోర్దాన్ వారు అవతల వారు బార్డర్ తాడు ఉంది కదా అది దాటి యువతలు రాకూడదు. ఇప్పుడు దీన్ని చూస్తా ఉన్నారు కదా, దీన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు ఇక్కడే, యేసు ప్రభువారు ఇక్కడే బాప్తీసం తీసుకున్న తర్వాత నలభై దినాలు సాతాను చేత శోధించబడడానికి యెరికో ప్రాంతం కూడా ఆత్మచేత కొనబడబడిన స్థలానికి వెళ్ళింది ఎక్కడి నుండే. కనుక ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించునుగాక. మరి మీకు ఇంకా ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే మీరు మాకు తెలియపరచండి. ఇది చూచిన మీరందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలియని వారికి ఈ పరిచయం తెలియపరచండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించునుగాక. May God bless you all.